సాయిబాబా ఆలయం. ఈ దేవస్థానం ఏలూరు డిమార్ట్ రోడ్లోని రాములవారి గుడికి ఆనుకుని ఉంటుంది. మహిమగల దేవస్థానంగా పేరొందింది. సాయిబాబా ఆలయానికి వెళ్ళడం వలన మనశ్శాంతి లేని వారి మనస్సుకు మనశ్శాంతి, నెమ్మది కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయం రెండు వేల పదిహేనులో ఎడ్లపల్లి రాఘవులు గారు నిర్మించారు. అంతేకాకుండా నాగిరెడ్డి గంగాధర్రావు గారు విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ప్రతి గురువారం సాయంత్రం బాబావారి పల్లకీ సేవ జరుగుతుంది. సాయిబాబా వార్షికోత్సవం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో మూడు రోజుల పాటు జరిగిస్తారు. గురు పౌర్ణమి సందర్భంగా ఏకాదశి రుద్రాభిషేకాలు, బాబాగారి ఊరేగింపు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తారు. కార్తీక మాసంలో సాయి సత్యవ్రతాలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా బాబావారిని దర్శించుకునే సమయంలో మనం బాధతో వెళ్ళినట్లయితే ఆయన బాధతో కనిపిస్తారని, అలానే సంతోషంగా స్వామివారిని దర్శించుకుంటే ఆయన నవ్వుతూ కనిపిస్తారని భక్తుల నమ్మకం. ఒక రకంగా ఇది బాబాగారి ప్రత్యేకతనే చెప్పుకోవాలి. ఆయనని దర్శనం చేసుకోవడం వల్ల మనశ్శాంతి కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. నూట ఎనిమిది శనగలతో దండగుచ్చి స్వామివారికి వేయడం వల్ల గురుబలం పెరుగుతుందని భక్తుల నమ్మకం. ఈ మహిమగల స్వామిని మీరు కూడా దర్శించుకొని ఆయన కృపకు పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా మీ sudha tv కోరుకుంటుంది. మరి ఒక రోజు మరి ఒక దేవాలయంతో మీ ముందుకొస్తాం.
నమస్తే అండి అందరికీ. ఈ రామాలయము రెండు వేల రెండవ సంవత్సరంన ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున నాగిరెడ్డి సత్యనారాయణ గారు వారి దంపతులు సుజాత గారు ఇద్దరు కలిసి ప్రతిష్ఠ ప్రతిష్ఠించారండి. తర్వాత కొంతకాలమున పక్కనే ఉన్న ఖాళీ స్థలమునందు శ్రీ బాబావారి విగ్రహాన్ని నాగిరెడ్డి గంగాధర గారు ప్రతిష్ఠించారు. అలాగే ఈ ప్రతి ఈ ఆలయమునందు ప్రతి గురువారము ప్రతి శనివారం రోజు నూట ఇరవై మందికి భక్తులకు సుమారుగా అన్నదానం జరుగుతూనే ఉన్నది. అసలు ప్రతి రో ప్రతి వారము అన్నదానం అనేది జరుగుతూనే ఉన్నది. ఏ రోజు ఈ అన్నదానం జరగడం అనేది నిర్వహించ రాగుల వారి ఆధ్వర్యంలో శ్రీరామ బాబావారి విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. నాగిరెడ్డి గంగాధర గారు విగ్రహదాత. ఈ ఆలయమునందు ప్రతి ప్రతి గురువారము బాబావారి పల్ల పల్లకీ సేవ జరుగుతూ ఉండేది. అలాగే సీతారాముని కళ్యాణమున శ్రీరామనవమి రోజున ఐదు రోజులు సీతారాముని కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ శ్రీరామరామ రోజున తర్వాత ఐదో రోజున పౌలింప సేవ కార్యక్రమం నందు శ్రీరాముల వారి పౌలింప సేవలో పెట్టిన పాలు భక్తులు తాగితే వారికి గర్భం లేని వా అదే గర్భధానం లేని వారికి వారికి పుత్ర సంతానం కలుగుతుందని అందరూ అనుకుంటూ ఉంటారు. అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తులందరూ విశ్వసిస్తూ విశ్వసిస్తూ నమ్ము నమ్ముతూ ఉంటారు. అలాగే ప్రతి ధనుర్మాసమునందు ఈ రామాలయమునందు రాముల వారికి ధనుర్మాసమున ముప్పై రోజులు తిరుప్పావై పాసురాలు పారాయణ చేస్తూ ఉంటారు.
ధనుర్మాసంలోనే వైకుంఠ మాసం వై ముక్కోటి ఏకాదశి రోజున భక్తులకి శ్రీ రామచంద్ర స్వామి వారి ఉత్తర ద్వార దర్శనము, అలాగే రాముల వారికి లక్ష తులసి పూజ కార్యక్రమం జరుగుతూ ఉండేవి. అలాగే ప్రతి సంవత్సరమున బాబావారికి వార్షికోత్సవాలు మూడు రోజులు మూడు రోజులు బాబావారి వార్షికోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఈ వై ఈ వార్షికోత్సవంలో దత్తాత్రేయ హోమము, అలాగే సాయి సత్యవ్రతాలు, మహా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. అలాగే బాబావారికి ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి నాడు అంగరంగ వైభవంగా ముక్ గురు పౌర్ణమి వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఆ రోజున గురు పౌర్ణమి వేడుక రోజున ఉదయమే మహాన్యాస మహా ఏకాదశి రుద్రాభిషేకాలు జరుగుతాయి. ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు హారతి అయిన తర్వాత మహా అన్న సమారాధన కార్యక్రమం జరుగును. అలాగే భక్తులకి బాబావారి మీద ఎంతో అమిత భక్తి. ఆ బాబావారి కోరికలు తీర్చగలవాడే భక్తులకి గురుబలం పెరగడం కొరకు భక్తులు తమ గురుబలం పెరుగుతుందని విశ్వాసంతో బాబావారికి భక్తులే స్వయముగా నూట ఎనిమిది శనగలు శనగలు తమ స్వయంగా తన చేతులతో గుచ్చి బాబావారి మెడలో వేస్తారు. వారికి గురుబలం పెరుగుతుందని ఎంతో అమిత భక్తి భక్తులందరికీ ఆ విశ్వాసం ఎక్కువ బాబావారి మీద.